బాలల రామాయణం రెండవ భాగం. అయోధ్యకు విశ్వామిత్రుడి ఆగమనం. నలుగురు రాకుమారులు దినదిన ప్రవర్తమానులయ్యారు. బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడు వీరి కులగురువు. ఆయన వీరికి వేదాలు నేర్పించాడు. విలువిద్య, గుర్రపు స్వారీ, మల్లయుద్ధం మొదలైన సకల విద్యల్లోనూ వీరు ప్రవీణులయ్యారు. ఒకనాడు విశ్వామిత్ర మహర్షి అయోధ్యకు వచ్చాడు. దశరథుడు ఆయనను సాదరంగా ఆహ్వానించాడు. మీ రాక వల్ల నేను ధన్యుడనయ్యాను. ఏ రీతినైనా మిమ్మల్ని సేవించే భాగ్యం నాకు కలిగించండి. అప్పుడు విశ్వామిత్రుడు, మహారాజా, మంచిది. కొంతమంది రాక్షసులు నా యజ్ఞ యాగాలను విఘ్నపరుస్తున్నారు. వారిని హతమార్చడానికి నువ్వు రాముని, లక్ష్మణుని నాతో పాటు పంపాలి. ఆ మాటలకు మూర్ఛపోయినంత పనయింది దశరథుడికి. ముక్కుపచ్చలారని రాముడిని, నా లక్ష్మణుని ఆ క్రూర రాక్షసులను చంపడానికి పంపడం, బాలరాముడు, లక్ష్మణుడు ఇలాంటి పనికి ఎలా సమర్థులవుతారు అని ఆలోచించసాగాడు. కాని విశ్వామిత్రుడు తన పట్టు వదల్లేదు. చివరికి వశిష్ఠుడు కలుగజేసుకొని రాముడు, లక్ష్మణుడు క్షేమంగా విశ్వామిత్రుడితో తిరిగి రాగలడని భరోసా ఇచ్చి దశరథుడి మనసు కుదుటపరిచాడు.